ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయం చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. విజయం లభించడానికి మీ మనసు ప్రేరణ కలుగుతుంది. విద్యార్థులు వారు కోరుకున్న లక్ష్యాలని, అంటే నేను ఇది అవ్వాలి అని పిల్లలు చదువుకునేవారు ఎవరైనా సరే, పెద్దవారైనా చిన్నవారైనా ఎవరైనా సరే, ఏదైతే వారి మనసులో నేను ఇది అవ్వాలి అని విజయం సాధించాలి అనుకునే వారికి వారి లక్ష్య సాధన కోసం ఈ ఉపాయం పనిచేస్తుంది. అలాగే మీరు ఏ పని చేసినా దానిలో సఫలత వస్తుంది. మీలో ఆత్మస్థైర్యం, మనోబలం పెరుగుతాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో జనాలందరూ భయపడిపోతూ ఏదో జరిగిపోతుందని భావంతో ఉంటారు. మనం ధైర్యంగా ఉండాలి అన్నప్పుడు ఖచ్చితంగా ఆత్మస్థైర్యం కావాలి. దానికోసమైనా మనం చేసుకోవచ్చు. అలాగే మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. అంటే ఏదైతే మీ మనసులో ఉన్న కోరిక, ప్రతి కోరిక కూడా తీరే మార్గం మీకు ఈ ఉపాయం ద్వారా తెలుస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా ఈ ఉపాయాన్ని చేయవద్దు. మిగతా ఎటువంటి నియమ నిబంధనలు లేవు. అంటే వేరే వాళ్ళు మామూలుగా నెలసరి ఉన్నవారు ఇంట్లో ఉన్నా కూడా చేయవచ్చు. అంటే కుటుంబ సభ్యులు ఎవరికైనా నెలసరి ఉన్నా వేరే వాళ్ళు చేయవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఉన్నవారు మాత్రం ప్రయత్నం చేయవద్దు. అలాగే ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి మీకు తెలియచేస్తాను. ఈ ఉపాయాన్ని మీరు ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా సరే, అంటే మాకు అవకాశం లేదు గురువుగారు మళ్ళీ నెక్స్ట్ చేయవచ్చా అంటే పర్టికులర్గా ఏ రోజైతే చెప్తామో ఆ రోజు మాత్రమే ప్రయత్నం చేయాలి. ఈ ఉపాయాన్ని శుక్రవారం నాడు ఉదయం నిద్ర లేవగానే చేయవచ్చు. అలాగే పదార్థాలు ఎలా చేయాలో చెప్తాను. మీరు ముందు నిద్ర లేవగానే, మీరు శుక్రవారం ఉదయం నిద్ర లేవగానే ఒక మంత్రాన్ని మనసులో తలుచుకోండి. ఆ మంత్రం చాలా తేలికైన మంత్రం, గురుపదేశంతో అవసరం లేదు. ఆ మంత్రం ఏంటి చెప్తాను. అలాగే వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను. ఓం కృష్ణాయ శరణం మమ, ఓం కృష్ణాయ శరణం మమ. ఈ మంత్రాన్ని మీరు మనసులో పదకొండు సార్లు తలుచుకోండి.
ఆ తర్వాత మీ దర్వాజా ఏదైతే మెయిన్ తలుపు ఉంటుంది కదా, మెయిన్ దర్వాజా దగ్గరికి వెళ్ళి ఇలా గ్లాసులో నీరు తీసుకొని కొద్దిగా పసుపు నీళ్ళలో వేసి మీరు బయట నీటిని జల్లండి. ఏదైతే పసుపు నీళ్లు జల్లండి. మీరు ఇక్కడ అనుమానం వస్తుంది, మరి కాలకృత్యాలు తీర్చుకోవాలా, స్నానం చేయాలా, బ్రష్ చేయాలా? ఏమీ అవసరం లేదు, డైరెక్ట్గా వెళ్ళి చేయవచ్చు. స్నానం చేయవలసిన అవసరం కూడా లేదు. ఇది ఎప్పుడు చేయాలి? మనం శుక్రవారం నాడు ఉదయాన్నే చేయాలి. తర్వాత శుక్రవారం రాత్రి పడుకునే ముందు మీరు ఇలా ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఇలా ఒక వైట్ పేపర్ తీసుకోండి. తీసుకొని దానిలో ముందు సింధూరం, ఆంజనేయ స్వామికి వేస్తాం కదా సింధూరం, ఆ సింధూరాన్ని చిటికెడు తీసుకోండి, ఎక్కువ కూడా కాదు, చిటికెడు. నేను చూపిస్తున్నాను అందుకని. తర్వాత మీరు ముందు సింధూరం వేసిన తర్వాత దీనిలో తర్వాత మీరు సింధూరాన్ని వేసిన తర్వాత మూడు సార్లు అంటే మూడు చిటికెడు మూడు చిటికెళ్ళు పసుపు, ఒకటి రెండు మూడు పసుపు. ముందు సింధూరం ఒక చిటికెడు వేయాలి, తర్వాత మూడు చిటికెళ్ళు పసుపు వేయాలి. తర్వాత దీనిలో మళ్ళీ రెండు చిటికెళ్ళు బియ్యం వేయాలి. చూడండి, ఇలా సింధూరము ఒక చిటికెడు, మూడు చిటికెళ్ళు పసుపు, అలాగే రెండు చిటికెళ్ళు బియ్యాన్ని వేయాలి. వేసిన తర్వాత మీరు ఇది ఎప్పుడు చేయాలని చెప్పాను? శుక్రవారం రాత్రి పడుకునే ముందు చేయాలి. ఇది స్నానం చేసిన తర్వాతే చేయాలి. ఈ మూడు వేసిన తర్వాత దీనిని మీరు ఇలా చక్కగా చిన్న పాకెట్లా కట్టండి. ఇలా ఇలా కట్టండి. మీ దీనిని మీ కుడి చేతిలో ఇలా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ముందుగా మీ మనసులో కోరిక, మీరు ఏ పని అయితే త్వరగా పూర్తి అవ్వాలి అనుకుంటున్నారో ఆ కోరికని చెప్పుకోండి. అంటే ఆ ఫలితం త్వరగా రావాలని కోరుకోండి. దాని గురించి మనసులో అనుకున్న తర్వాత మీరు ఒక మంత్రాన్ని, చిన్న మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపం చేయాలి. ఆ మంత్రం కూడా చాలా తేలికైంది. ఈ మంత్రానికి కూడా గురూపదేశంతో పని లేదు. ఓం నమో భగవతే వాసుదేవాయ. మళ్ళీ చెప్తున్నాను, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు అనుకోండి. మీ కోరిక చెప్పుకున్న తర్వాత మీరు మంత్రాన్ని అనుకోండి. మంత్రజపం అయిపోయిన తర్వాత పొట్లాన్ని మీరు మీరు పడుకుని దిండి కింద పెట్టుకోండి. మీరు ఎక్కడైతే పడుకుంటారో దిండి కింద పెట్టుకోండి.
ఉదయం నిద్ర లేవగానే, అంటే మీరు నిద్ర లేచిన తర్వాత ఈ పొట్లాన్ని అది ఏదైతే మన తల కింద పెట్టుకున్నామో దీన్ని తీసుకువెళ్ళి మీరు కుండీలో కానీ, మీ ఇంట్లో కుండీలో కానీ, పెరడు ఉంటే పెరడులో కానీ చిన్న మట్టి తీసి దానిలో పెట్టేయండి. ఇలా మీరు ఐదు శుక్రవారాలు చేయాలి. ఇలా చేస్తే మీకు ఏదైతే ఆటంకాలు రావటం, ఇబ్బందులు రావటం, అంటే గురుబలానికి సంబంధించి జాతకరీత్యా గురువు బలహీనంగా ఉన్నా, అలాగే జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్నా, మీకు కుజుడు వల్ల ఇబ్బందులు జాతకంలో ఉన్నా మీకు ఖచ్చితంగా మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. మీ మనసులో ఏదైతే కోరుకుంటున్నారో కోరిక, ఆ కోరిక బలం ఏర్పడుతుంది, మనోధైర్యం పెరుగుతుంది. ఇది శుక్రవారం ఉదయం నిద్రలేవగానే చేసి తర్వాత రాత్రి ఇలా చేసి శనివారం నాడు దీన్ని పాతిపెట్టడం మర్చిపోవద్దు. ఒకవేళ మర్చిపోయామండి, మరి మా పరిస్థితి ఏంటి? ఫలితం రాదా? రాదు. ఒకవేళ మీరు శుక్రవారం నైట్ రాత్రి తల కింద పెట్టుకొని శనివారం ఉదయం మర్చిపోయారు, సాయంత్రం గుర్తొచ్చింది, దీనివల్ల ఉపయోగం లేదు. మళ్ళీ శుక్రవారం దాకా మీరు కొత్త మళ్ళీ అంటే నెక్స్ట్ వారం చేసే వరకు మీరు ఓపిక పట్టవలసిందే. ఎందుకంటే ఎటువంటి ఫలితాన్ని ఇవ్వదు. నిద్ర లేచిన తర్వాత ఏమి ముఖం కడుక్కోవాల్సిన అవసరం లేదు, కాలకృత్యాలు తీర్చుకోవాల్సిన అవసరం లేదు, మీరు డైరెక్ట్గా తీసుకువెళ్ళి పాతి పెట్టవచ్చు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మీకు ఇది మనసులో ఉన్న విషయం ఏదైతే ఉందో, కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరడానికి, ప్రతి పనిలో విజయం లభించడానికి, ప్రతి కోరిక నెరవేరడానికి మార్గం మీ మనసుకు తెలియచేస్తుంది. ఇది ఖచ్చితంగా మనం అంటే అనుభవపూర్వకంగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే డబ్బు ఖర్చు అయ్యేది కాదు, మన ఇంట్లో ఉండే వస్తువులే కాబట్టి. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. మగవారు చేయవచ్చా? చేయవచ్చు. వీడియోస్ చేయవచ్చా? చేయవచ్చు. చాలామంది మాకు భర్త లేరని మేము వీడియోస్ చేయొచ్చు అని అడుగుతున్నారు. మీకు వీడియోల్లోనే చెప్తాను. ఒకవేళ మీరు చేయకూడదు, పలాని వారు చేయకూడదు అంటే చేయవద్దు. అలా చెప్పలేదంటే నిర్భయంగా మీరు చేయండి. ఎందుకంటే కొంతవరకు మనకు లేనిపోని అనుమానాలన్నీ బాగా ఎక్కువగా ఉంటాయి. దానివల్ల కూడా మనం సరైన ఫలితాన్ని పొందలేం. ఒకటి, వీడియోని పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి, అర్థమవుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే మన కొత్త ఛానల్ రెండు డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో ఇందులో ఉన్న వీడియోలు కూడా దానిలో పోస్ట్ చేయడం జరుగుతుంది. పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేయండి, ఫలితం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మీకు ఈ ఉపాయం ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే ఆత్మస్థైర్యం పెరుగుతుంది, మనోబలం పెరుగుతుంది, మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. ఇప్పుడు చాలామందికి నమ్మకం కోల్పోతున్నారు. ఈ ప్రయత్నం చేయండి, నమ్మకం పెరగడానికి అవకాశం ఉంటుంది. ప్రకృతి సహకరిస్తే ఫలితం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.